ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ శుభోదయం. నేను మీ అనుపమ. ఇక శివపురాణము వింటూ ఉండండి. మనం పోయిన భాగంలో మరి నారదుని సలహా మేరకు శివుని కోసం ఏ విధంగా మరి కఠోరమైన తపస్సు చేశాడు గజాసురుడు, అలాగే ఉదరం నందు ఏ విధంగా పరమేశ్వరుని నిక్షిప్తం చేసుకున్నాడో, తన కుక్షి యందు అంటే తన పొట్టలో ఏ విధంగా ఈశ్వరుణ్ణి లింగాకారంలో మరి ప్రసన్నం చేసుకొని ఇష్టంతో ఒక వరం పొంది పరమేశ్వరుని దగ్గర నుంచి తన ఉదరంలో ప్రతిష్ఠించుకున్నాడు కదా. మరి ఎవరు? గజాసురుడు అనేటటువంటి రాక్షసుడు. ఒక పక్క చూస్తే పార్వతీదేవి కైలాసంలో అయ్యో నా పతి ఎక్కడికి వెళ్ళాడని ఒకటే వెతుకుంటుందంట. ఇక పతి కోసం వెతుకులాట అనమాట. పరమేశ్వరుని జాడ తెలియనందున లోకాలన్నీ కూడా తల్లడిల్లిపోతూ ఉన్నాయంట. కైలాసంలో పార్వతీదేవి మరింత ఆవేదన పడుతుంది. అసలే కోరి కోరి ప్రేమించి మరీ చేసుకున్నారు కదా, మరి ఆ మాత్రం ప్రేమ ఉండదా చెప్పండి. ప్రాణనాథ, ఇన్నాళ్ళైంది, ఎక్కడున్నారు మీరు? మీ జాడ ఇంకా తెలియరాలేదు, మరి ఎక్కడున్నారు, ఎలా ఉన్నారంటూ పార్వతీదేవి పలు విధాలుగా దుఃఖిస్తూ ఉంది కైలాసంలో. తన పరిచారకులను పిలిపించి పంపి పరమేశ్వరుడు ఎక్కడున్నా సరే తీసుకురమ్మంటుంది. ఎవరెవరు పరిచారకులు అంటే ఇక్కడ నంది, భృంగి, ప్రమదగణాలన్నీ ఉంటాయి కదా పరమేశ్వరుని కైలాసం చుట్టూ. వాళ్ళను మరి స్వామిని, నా పతిని వెతికి తీసుకొని రండి, ఎక్కడున్నా సరే అని వీళ్ళందరినీ పంపిస్తుందంట పార్వతీదేవి. వాళ్ళెవరు? నందీశ్వరులు, భృంగీశ్వరులు తదితర ప్రమదగణాలను విచారించినా సరే మరి వాళ్ళందరూ వెళ్ళి అన్ని కూడా గాలించి వస్తారు. ఎంత గాలించినా విచారించినా పరమేశ్వరుణ్ణి జాడ మాత్రము తెలుసుకోలేకపోతారు, కనిపెట్టలేకపోతారు. పార్వతీదేవికి మరింత ఆందోళనగా ఉంటుంది. పార్వతీదేవి ఆందోళనగా కైలాసంలో రుద్ర ప్రమద దేవీ గణాలను రావించి అందరూ తలో దిక్కుకు వెళ్ళి నా నాదుర్ని, కైలాసనాథుణ్ణి ఈ విశ్వంలో ఎక్కడ ఉన్నా సరే తీసుకురమ్మంటుంది పార్వతీదేవి అని ఆదేశించి పంపుతూ ఉంటుంది ప్రమద గణాలన్నింటినీ కూడా. దాంతో కామరూపధారులైన వారందరూ కూడా శంకరుని జాడ కనుగొనేందుకు తలో దిక్కునకు బయలుదేరుతూ ఉంటారు. తూర్పు దిక్కునకొకరు, పశ్చిమానికి ఒకరు, ఉత్తరానికి ఒకరు, దక్షిణానికి ఒకరు. మరి స్వామి ఎక్కడున్నారో అర్థం కాక తలో దిక్కునకు తరలిపోయారు ఈ ప్రమద గణాలందరూ కూడా. ఇక శోణితపురం వైపునకు వెళ్ళిన వారికి శంకరుడు ఈ పురానికి చెందినటువంటి, పురం అంటే ఏమిటి, ఒక ఊరు, ఆ ఊరుకు చెందినటువంటి గజాసురుడు అనేటటువంటి ఒక రాక్షసుని ఉదరంలో శంకరుడు ఉన్నట్టుగా తెలుస్తూ ఉంటుంది. ఆ నోట ఈ నోట మరి చెప్తూ ఉంటారు కదా, ఎవరినైనా అడిగితే అలా తెలిసిందనమాట. అంతే, ఈ వార్త యజమానురాలికి ఇక తెలిపేందుకు ఆగ మేఘాలపై కైలాసం చేరుకుంటారు ప్రమదగణాలన్నీ కూడా.
మరి తమ గణాలు చెప్పినటువంటి విషయం విని పార్వతీదేవి అమ్మ ఆశ్చర్యపోతుంది అన్నమాట. మరి ఇప్పటి వరకు కూడా భక్తులకు వరాలు ఇవ్వడము ఆయనకు పరిపాటే, అది నాకు తెలిసిన విషయమే. కాకపోతే ఏకంగా మరి భగవంతుణ్ణి ఉదరంలో ప్రతిష్ఠించుకున్నటువంటి తత్వము గజాసురునితోటే మొదలైంది అనుకుంటుంది భవాని. మరి ఏకంగా వరాలు ఇస్తే ఇవ్వచ్చు, కానీ కుక్షిలో అంటే ఉదరంలో నిక్షిప్తం అవ్వడం ఏంటి లింగాకారంలో అని ఆశ్చర్యపోతుందట పార్వతీదేవి. ఎప్పుడైతే ఈ విషయము ప్రమదగణాల ద్వారా ఈమెకు తెలుస్తుందో ఇక అప్పటికప్పుడు ఏం చేయాలో తోచదు పాపమా తల్లికి. ఇక వెంటనే అన్నగారైన శ్రీమన్నారాయణుని పిలిపించి తక్షణమే పార్వతీదేవి ఈ మరి అన్నగారిని కబురు పంపుతుంది. మరి తలుచుకుంటుంది. వెంటనే పార్వతీదేవికి ఇంత కష్టం వచ్చినా వాళ్ళ అన్న శ్రీమన్నారాయణుడు తక్షణమే ప్రత్యక్షమవుతూ ఉంటాడు కదా విష్ణుమూర్తి. అన్న ఆపద సమీపించింది అంటే నాకు ఆపద సమీపించింది, ఇక అసురులు పెచ్చుమీరుతూ ఉన్నాయి, అసురుల ధాటికి నేను తట్టుకోలేకపోతున్నాను, ఏకంగా నా భర్తనే మరి ఉదరంలో పెడితే నేనేం చేయాలి మరి అని చెప్పి ఒకటే బాధపడుతూ ఉందట పార్వతీదేవి. ఇప్పటి వరకు లోకాలను అల్లకల్లోలం చేసిన అసురులనే చూశాం, కానీ ఇలా ఏకంగా పరమేశ్వరుణ్ణి తన వశం చేసుకున్న వారెవరూ లేరు ఇప్పటి వరకు. మొదటివాడు ఈ గజాసురుడే అయి ఉంటాడు. అయితే ఉన్న కొద్దీ దేవతలు మరి ఈ అసురుల ధాటికి తట్టుకోలేకపోతున్నారు. ఉన్న కొద్దీ అసురులు తెలివి మీరిపోతున్నారు. వీళ్ళు తెలివి మీరడమేమో కానీ నా భర్తను కలుసుకోలేకపోతున్నాను, కానీ అది భగవంతునికి ఉనికికి ప్రశ్నార్థకం కదా. కేవలం నేను కలుసుకోలేకపోవడమే కాదు, భగవంతుణ్ణి ఒక పక్క అలా బంధిస్తూ ఉంటే ఇక ఆ ఉనికికే ప్రశ్నార్థకంగా మారకూడదు కదా అని ఆవేశంగా చెప్తూ ఉందన్నమాట. ఎవరు? జగన్మాత శ్రీమన్నారాయణుడికి తన అన్నగారే కాబట్టి తన బాధంతా కూడా ఆవేదన అలా ఆలకిస్తూ ఉంటాడు శ్రీహరి. అమ్మా భవాని, నీకొచ్చినటువంటి నష్టమేమీ లేదు, నీ ఆవేదనలో అర్థము మరి ఆవేశంలో అర్థము ప్రేమ అన్నీ ఉన్నాయి. కాకపోతే నీవు చెప్పే మాటల్లో సత్యం ఉంది, కాకపోతే నిజమే నువ్వు చెప్పేదన్నీ కూడా. కాకపోతే ఈ గజాసురుడు తన పూర్వీకుల మాదిరిగా లోకాలన్నీ అల్లకల్లోలం చేసి పాపాన్ని మూటగొట్టుకోవడం లేదు కదా, ఎవరినైతే ఏమి ఇబ్బంది పెట్టడం లేదు కదా. తను చాలా తెలివిగా తాను నమ్మిన దైవాన్ని తన వాడిగా చేసుకొని తన ఉదరంలో మరి అలా నిక్షిప్తం చేసుకున్నాడు. తనకంటే మించినటువంటి భక్తుడు ఈ విశ్వంలోనే మరోడు లేడన్నటువంటి విషయము అందరికీ తెలియాలని అలా ప్రవర్తిస్తున్నాడేమో, కాకపోతే ఎవరికి ఏ హాని చేయడం లేదు కదా అంటూ ఉంటాడు శ్రీమన్నారాయణుడు. రాక్షసంగా ప్రవర్తించడం ఎంత తప్పు, అతి తెలివితోటి ప్రవర్తించడం కూడా అంతే తప్పు.
అతి గర్వం గాని, అతి మూర్ఖత్వం గాని, అతి గర్వం గాని ఎవరైతే ప్రవర్తిస్తారో ఇక గజాసురుని ప్రవర్తన కూడా సహించరానిదే. ఈ మూర్ఖపు ప్రవర్తన అంటే అతి తెలివితేటలు ఇవన్నీ కూడా సహించకూడదు. రాను రాను ఆదిదేవుడైనటువంటి పరమేశ్వరుణ్ణి తన కుక్షిలో బంధించిన వాడు భక్తుడైనా సరే, సాక్షాత్తు భక్తుడైనా సరే ఉపేక్షించకూడదు. అంటే సహించడానికి లేదు. ఇంకా అతనికి ఆయువు మూడింది. మరి వినాశకాలే విపరీత బుద్ధి. ఎప్పుడైతే వినాశకాలం దగ్గర పడుతుందో అప్పుడే విపరీత చేష్టలన్నీ బయలుదేరుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి కార్యాలకు ఒడిగట్టాడు కాబట్టి నువ్వేమి దిగులు చెందకు, నువ్వేమి బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నీ పతిని తీసుకువచ్చి నీకు అప్పగించే పూచి నాది అంటూ సోదరిని ప్రేమగా ఆప్యాయంగా మరి ఓదార్చి బ్రహ్మ ఇంద్రాది దిక్పాలకులను పిలిపించాడు అన్నగారైనటువంటి విష్ణుమూర్తి. ఇది పతి కోసం వెతుకులాడుతూ ఉంది భవాని. మరి పార్వతీదేవి ఏ విధంగా తర్వాత ఏ విధంగా గంగిరెద్దు మేళం సహాయంతో ఏ విధంగా ఉదరంలో ఉండేటటువంటి శివుణ్ణి ఏ విధంగా బయటకు తీసుకొస్తాడు అనేటటువంటి ఘట్టము మనము తర్వాత తర్వాత తెలుసుకుంటూ ఉందాము. మేము ఈ ఖాళీ సమయాల్లో తప్పకుండా శివపురాణాన్ని పఠించండి లేదా వినండి. నవవిధ భక్తి మార్గాల్లో వినడము, చదవడము, పూజ చేయడము, అలాగే పురాణ పఠనం చేయడము, అలాగే తీర్థయాత్రలు చేయడము, మంచి మాటలు వినడము, ఇవన్నీ కూడా పూజలో భాగమే. కేవలం దీపం పెట్టడమే పూజ అనుకోకూడదు. నవవిధ భక్తి మార్గాల్లో ఏ మార్గాన్నైనా అనుసరించవచ్చు. పాటల రూపంలో వ్యక్తం చేయొచ్చు, నాట్యం చేయవచ్చు, లేదంటే బాగా మౌనంగా వెళ్ళి మరి ఆ స్వామిని మనకు ఏం కోరికుందో ఆయనకు మౌనంగా ప్రకటించవచ్చు. నవవిధ భక్తి మార్గాల్లో ఏ విధమైన భక్తి అయినా భగవంతుణ్ణి చేరుకుంటుంది. కావాల్సిందేంటి? నిశ్చలమైనటువంటి భక్తి. మీ ఆత్మ అంత శుద్ధంగా ఉంటే భగవంతుడు మిమ్మల్ని ఖచ్చితంగా స్వీకరిస్తాడు అని తెలియజేస్తూ లోక సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, స్వస్తి.